యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ మరి ఒకసారి శుభాభివందనములు. ఈ 2018లో దేవుడు నాకు మంచి భార్యను అనుగ్రహించాడు. నా భార్య పేరు కొనతం శ్రావణి రెడ్డి, మా మామగారి పేరు కొనతం జాన్ రెడ్డి. నా భార్య క్రిస్టియన్ అయిన తర్వాత షారాగా మారింది. తనకి దేవుని యొక్క సువార్త ప్రకటించాలని, దేవుని సేవ చేయాలని చాలా ఆసక్తి కలిగి ఉన్నది. మీరు మా కోసం, మా ఫ్యామిలీ కోసం ప్రార్థన చేయండి. నేను ఈ యొక్క ప్రాముఖ్యమైన సమయంలో ప్రపంచ జ్ఞానులు ఎవరు అనేటువంటి విషయం మీద మీకు తెలియచేస్తున్నాను. జ్ఞాని ఎవరు అనేది Bible ఏం చెబుతుందంటే, బాగా డబ్బు ఉన్నటువంటి వ్యక్తి, సంపాదించేటువంటి వ్యక్తి జ్ఞాని కాదు. ఈ లోక సంబంధంగా కొన్ని కోట్ల రూపాయలు ధనము ఉన్నంత మాత్రాన జ్ఞాని అని అర్థమేం కాదు. అలాగే ఈ ప్రపంచంలో చాలామంది మోసం చేసి, అబద్ధాలాడి, అక్రమాలు చేస్తూ కూడా కోట్ల రూపాయలు ధనము సంపాదిస్తారే, అంత మాత్రాన వారు జ్ఞాని అని కాదు అర్థము. ఈ లోక సంబంధమైనటువంటి జ్ఞానము దేవునికి వెర్రితనమైనటువంటిది. జ్ఞాని తన యొక్క రక్షణను కాపాడుకునేటువంటి వ్యక్తే జ్ఞాని. అయితే దేవుడు ఈ భూమి మీద బాగా చదువుకున్నటువంటి వారిని, విద్యావంతులను, మహాజ్ఞానులను, సైంటిస్టులను, డాక్టర్లను, లేకుంటే పెద్ద పెద్ద ఉద్యోగస్తులను దేవుడు తన పరిచర్యకు పిలవలేదు. మీరు చూడండి, Bible గ్రంథంలో పాత నిబంధన కానించి క్రొత్త నిబంధనలో కూడా దేవుడు వెర్రివాళ్ళను, బలహీనులను దేవుడు ఏర్పరచుకున్నాడే కానీ బలవంతులను, జ్ఞానులను దేవుడు ఏర్పరచుకోలేదు. మనం Bible గ్రంథంలో చూసినట్లయితే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయము 27, 28 వచనంలో, ఏ శరీరయు దేవుని ఎదుట అతిశయింపబడకున్నట్లు జ్ఞానులకు సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందు ఉన్నారు. ఎవరినంటే అక్కడ Bible లో రాయబడింది, దేవుని ఎదుట అతిశయించకుండానట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో వెర్రి వాళ్ళను దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడండి. దేవుడికి కావాల్సినది వెర్రివాళ్ళు, ఈ లోకము చేత తృణీకరింపబడినటువంటి వాళ్ళు, పనికి రానటువంటి వాళ్ళని దేవుడు ఏర్పరచుకున్నాడు. God chose the foolish to shame the wise. దేవుడు వెర్రివారిని ఏర్పరచుకున్నాడని Bible గ్రంథం చెబుతుంది. చాలామంది ఉద్దేశంలో జ్ఞానము అంటే, జ్ఞాని అంటే ఈ లోక సంబంధమైనది కాదు. జ్ఞానము ఒక వ్యక్తి పాపము నుండి రక్షింపబడి పరిశుద్ధులుగా జీవించటానికి ఉపయోగపడేదే దేవుని జ్ఞానము. దేవుని యొక్క జ్ఞానము మనిషికి ఏ రీతిగా ఉపయోగపడుతుందంటే, మనిషి తన జీవితంలో పాపము చేయకుండా, అపవిత్రముగా జీవించకుండా, వ్యభిచరించకుండా, దొంగిలించకుండా తను పరిశుద్ధంగా జీవించటానికి దేవుని జ్ఞానం ఉపయోగపడుతుందే కానీ కుయుక్తిగా జీవించటానికి దేవుని జ్ఞానము ఉపయోగపడదు. అందుకే ఇక్కడ Bible ఏం చెబుతుందంటే, దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు ఎన్నికైన వారిని వ్యర్థం చేటుకు లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఉదాహరణకండి, ఒక కలెక్టర్ దగ్గరికి వెళ్ళి, సార్ కలెక్టర్ గారు, నేను పరలోకానికి వెళ్ళాలంటే ఏం చెయ్యాలి అని మీరు అడిగారనుకో, కలెక్టర్ దానికి సమాధానం చెబుతాడా? చెప్పలేడు. ఎందుకంటే ఆయనకి తెలియదు ఆ విషయము. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ గారు నేను పరలోకానికి వెళ్ళాలి అని మీరు ఆ డాక్టర్ని అడిగినట్లయితే చెప్పలేడు. ఉదాహరణకి ఒక జడ్జి గారి దగ్గరికి వెళ్ళి, జడ్జి గారు నేను పరలోకానికి వెళ్ళాలి, నాకేమైనా మార్గం ఉందా అని మీరు ఆయన అడిగినట్లయితే, ఆ మార్గాల గురించి మాకు తెలియదు, ఈ లోకంలో మీకు ఏదైనా సమస్య ఉంటే చెప్పమనే వాళ్ళే కానీ దేవుని జ్ఞానమును గురించి, ఆయన రాజ్యమును గురించి, ఆయన నిత్యత్వము పరిశుద్ధతను గురించి ప్రకటించలేరు.
మీరు చూడండి, దైవజనులు అనబడినటువంటి వారు ఎక్కడున్నా కూడా వారంతా బలహీనులుగా దేవుడు ఏర్పరచుకున్నాడు. కానీ పెద్ద పెద్ద జ్ఞానులను, పెద్ద పెద్ద సైంటిస్టులను, పెద్ద పెద్ద డాక్టర్లను, ప్రపంచ మేధావులను, లేకుంటే ప్రపంచాన్ని తల్లక్రిందులుగా చేసేటువంటి వారిని దేవుడు ఎక్కడ ఏర్పరచుకోలేదు. చాలామంది ఈ పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉద్యోగం లేకనో, లేకుంటే ఉద్యోగం పోతేనో, ఏదో జీవనోపాధి నిమిత్తము వారు Bible పట్టుకొని సేవకు వస్తారేమో నాకు తెలియదు. కానీ Bible గ్రంథంలో ఎప్పుడు దేవుడు మంచి విద్యావంతులను ఏర్పరచుకోలేదు. అందుకే మేము విద్యావంతులమని చెప్పుకునేటువంటి వారికి, రక్షణ లేనటువంటి వారికి, వారిని సిగ్గుపరచటానికి దేవుడు వెర్రి వాళ్ళను ఏర్పరచుకొని ఉన్నాడు. మీరు చూడండి, Bible గ్రంథంలో మోషే ఐగుప్తులో ఉన్నప్పటికీ సకల విద్యలు అభ్యసించినప్పటికీ కూడా తనకి దేవుని జ్ఞానము లేదు. దేవుడు మోషేకు ప్రత్యక్షమైన తర్వాత, ఆ తర్వాత దేవుని జ్ఞానము కలిగింది. అంతకు మునుపు మోషే ఐగుప్తులో ఉన్న సకల విద్యలు అభ్యసించినవాడు, మంచి ప్రావీణ్యత కలిగినవాడు, ఫరో కుమారుడిగా జీవించాలనుకున్నటువంటి ఆ వ్యక్తి దేవుడు ప్రత్యక్షమయ్యే వరకు, అనగా దేవుని స్వరము వినక మునుపు అతనికి దైవ జ్ఞానం అనేది లేదు. ఆ తర్వాత దేవుని జ్ఞానం ఏంటో తెలియచేయబడింది. దేవుని దగ్గరికి రాకమునుపు మోషే విద్యావంతుడైనప్పటికి కూడా అతను ఏ శక్తియు అతని దగ్గర లేదు. దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత మోషేకి దేవుడు దైవ జ్ఞానము చేత ఐగుప్తు దేశంలో నుంచి లక్షల మందిని నడిపించాడు. అదే మోషే జ్ఞానముతోగిన అయితే ఐగుప్తు నుంచి ఒక్కరిని కూడా నడిపించలేడు, దైవ జ్ఞానం చేత నడిపించాడు. దావీదు ఒక సాధారణమైన వ్యక్తి, గొర్రెలు కాసుకునేటువంటి వ్యక్తి. దేవుడు ఏర్పరచుకొని అతన్ని ఒక రాజుగా నియమించి ఉన్నాడు. Bible లో ఉన్నటువంటి ఈ ప్రవక్తలందరూ కూడా విద్యాహీనులు. దేవునికి హీరోలు అవసరం లేదు, జీరోలు కావాలా. దేవుడు జీరోలను హీరోలుగా చేస్తాడు. హీరో అంటే మూవీ యాక్టర్ కాదు దాని అర్థము. హీరో అంటే ఒక మంచి ప్రవర్తన కలిగినటువంటి వ్యక్తి అని అర్థము. ఒక నాయకత్వపు లక్షణములు కలిగినటువంటి వ్యక్తిని హీరో అనే పదానికి అర్థం అన్నమాట. అందుకని దేవుడికి ఎప్పుడు ఎవరు కావాలంటే జీరో అనబడిన వాళ్ళు కావాలి.
నీవు దేవుని ఎదుట అతిశయించటానికి వీల్లేదు. నువ్వు ఈ లోక సంబంధమైన నీకు మంచి విద్య ఉందని, డబ్బు ఉందని, ఆస్తి ఉందని, లేక పలుకుబడి ఉందని, నీకు మంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉందని నీవు వీటిని చూసి అతిశయించకూడదు. నీవు మరణించినప్పుడు నీతో ఎవరు రారు, నీవు ఒంటరిగానే వెళ్ళాలి. అందుకే దేవుడు ఎప్పటికి కూడా జ్ఞానులను సిగ్గుపరచుటకు, ఆ జ్ఞానులెవరు? ఈ లోకంలో జ్ఞానులని చెప్పుకునేటువంటి వారిని. ఒక ధనవంతుడు ఏమన్నాడంటే, తన ధనము సంపాదించుకొని తన కొట్లల్లో కూర్చుకొని, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, సంవత్సరముల పడబడినటువంటి ధనము సంవత్సరములకు తరబడేటువంటి వనరులు నీకు కూర్చి ఉన్నాను అన్నప్పుడు దేవుడు ఏమన్నాడంటే ఆ మనిషిని, ఓ వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును నేను అడుగుచున్నాను అన్నాడండి. దేవుడు ఈరోజు నీ ప్రాణాన్ని అడిగితే నేను రాను, ఇంకా 4 సంవత్సరాల తర్వాత వస్తానని నీవు సమాధానం చెప్పలేవు. అటువంటి సమాధానం చెప్పటానికి ఏ మనుషుడికి ధైర్యము లేదు. అందుకే Bible చెబుతుంది, దేవుడు వెర్రి వాళ్ళను ఏర్పరచుకొని ఉన్నారు. చాలామంది అంటుంటారండి, నువ్వేం లేదు జీరో అంటారు. <laughs> ఆ జీరోలే Bible లో కావాల్సింది. ఆమోజు పశువుల కాపరి, ఓ ప్రవక్త అయ్యాడు. దావీదు గొర్రెలు కాసుకునే వ్యక్తి ఒక రాజు అయ్యాడు. సౌలు గాడిదలు కాసుకునేటువంటి వ్యక్తి దేవుడు ఒక రాజుగా నియమించాడు. ఈ పాత నిబంధన గ్రంథమే కాదు, క్రొత్త నిబంధనల గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులు చేపలు పట్టేటువంటి వారు, వారికి ఏమని పేరు ఉన్నదంటే భూలోకమును తల్లక్రిందులుగా చేసేటువంటి వాళ్ళు అని వ్రాయబడి ఉన్నది. యేసు ప్రభువారి దగ్గరికి రాకమునుపు వీరు జీరోలు, అంటే ఎందుకు పనికిరాని వాళ్ళు. ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత వీరు పనికిరాని వారని నీవు అన్నావంటే నీవు ఒక శపింపబడినటువంటి వ్యక్తివి. యేసు ప్రభు వారి రక్తంలో కడగబడిన వ్యక్తి జీరో కాదతను హీరో. ఆ రక్తం ద్వారా పరిశుద్ధుడయ్యాడు, నీతిమంతుడయ్యాడు, దేవుని యొక్క స్వారూప్యంలోనికి కడగబడ్డాడు. ఆ స్వారూప్యంలోనికి మార్చబడిన వ్యక్తిని నీవు జీరో అని పిలవకూడదు. పిలిస్తే దానివల్ల నీకు వచ్చేటువంటి లాభం ఏంటంటే దేవుణ్ణి అసహించినట్టు.
ఏ వ్యక్తిని నువ్వు మళ్ళీ ఎగతాళి చేసి వెటకారంగా మాట్లాడతావో నీవు దేవుణ్ణి అసహించుకున్నట్లు. అందుకే దేవుడు జ్ఞానులను సిగ్గుపరచటానికి వెర్రి వాళ్ళను ఏర్పరచుకొని ఉన్నాడు. సహోదరుడా, ఈ లోక సంబంధంగా చూసినట్లయితే చాలామంది మాకు మంచి, మేము పెద్ద డాక్టర్లమని, లేకుంటే మేము కలెక్టర్లమని, లేకుంటే మేము పోలీసులో మంచి హోదాలో ఉన్నామని, లేకుంటే మేము జడ్జెస్ అని, ఈ వీరంతా కూడా ఈ లోక సంబంధమైన జ్ఞానమును బట్టి అతిశయించుచున్నారు. కానీ వారు ఆధ్యాత్మిక విషయంలో వారు చనిపోయి ఉన్నారు, వారికి జ్ఞానం లేదు. ఇప్పుడు వారు చనిపోతే పరలోకానికి వెళ్ళరు. ఎందుకంటే వారు సంపాదించుకున్నటువంటి జ్ఞానము అది లోక సంబంధమైనటువంటిదే కానీ దైవికమైనటువంటి జ్ఞానము కాదు. అందుకే వారిని దేవుడు ఏమన్నాడంటే, ఈ లోక సంబంధమైన జ్ఞాని వెర్రివాడు. వాళ్ళు సంపాదించుకున్నటువంటి జ్ఞానం ఏంటంటే తత్వజ్ఞానం చేత మిమ్మల్ని ఎవడైనా మోసపరచకున్నట్లు మీరు జాగ్రత్తగా ఉండుడి. కొలసీలకు రాసినటువంటి పత్రికలో 2వ అధ్యాయంలో ఉంటుంది, మిమ్మల్ని ఎవడైనా తత్వజ్ఞానం చేత మోసపరచకున్నట్లు జాగ్రత్తగా ఉండుడి అని Bible గ్రంథం చెబుతుంది. అపోస్తులైన పౌలు గమాలియేలు పాదముల దగ్గర విద్య నేర్చుకున్నప్పటికీ కూడా క్రీస్తు ప్రభువారి దగ్గరికి రాకమునుపు అతను వెర్రివాడు. వెర్రివాడు కాదా? అతనికి జ్ఞానము లేదు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారిని ఎరిగిన తర్వాత, ఆ తర్వాత అతను బోధించేటువంటి లేఖనములు ప్రజలకు వెత్తి చూపించెను. ఆ జ్ఞానము దేవుని ద్వారా అనుగ్రహింపబడినటువంటిది. అది పౌలుది కాదు జ్ఞానము, లేఖనములు పౌలుది కాదు, లేకుంటే అపోస్తులే కాదు. ప్రతి లేఖనము అది దేవుని మూలముగా కలిగినది, దైవ ఆవేశం వలన కలిగినది. ఎప్పుడైతే సౌలు అనబడిన వ్యక్తి పౌలుగా మార్చబడిన తర్వాత, ఆ పౌలు అయిన తర్వాత క్రీస్తు దగ్గరికి వచ్చిన తర్వాత దేవుడు అతనిని జ్ఞానిగా మార్చాడు. అంతకు మునుపు సౌలు వెర్రివాడు, జ్ఞానము లేనటువంటి వ్యక్తి, క్రీస్తు మార్గాన్ని హింసించేటువంటి వ్యక్తి, ఆ మార్గము తెలియకుండా జీవించేటువంటి వ్యక్తి. అందుకే దేవునికి కావాల్సింది ఎవరంటే జీరోలు కావాలి, హీరోలు అవసరం లేదు. నువ్వు ఏదో ఈ ప్రపంచంలో పెద్ద జ్ఞానివి, నేను హీరోని అనుకుంటే దేవుడు నిన్ను ఏర్పరచుకోడు. నీవు అతిశయిస్తే నీకు వచ్చేది ఏంటంటే మరణం వస్తుంది. దేవుని ఎదుట, దేవుని సన్నిధిలో నీవు తగ్గించుకోవాలి. అప్పుడు దేవుడు నిన్ను హెచ్చించునని వ్రాయబడి ఉన్నది.
జ్ఞానం ఎక్కడున్నదంటే దేవుని యొక్క జ్ఞానము క్రీస్తులో గుప్తమై ఉన్నవని Bible గ్రంథం చెబుతుంది. అదే పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయము 20 వచనంలో ఈ జ్ఞానము పరలోకంలో ఉన్న ప్రధానులకును అధికారులకును ప్రకటించబడుతుంది. వీరు క్రీస్తును గూర్చినటువంటి జ్ఞానము ప్రకటించేటప్పుడు దేవదూతలు ఆకాశంలో నుంచి అనగా పరలోకములో నుంచి వీరి వైపు తొంగి చూస్తున్నారట. అయ్యో, లోకరక్షకుని క్రీస్తుని ప్రకటించుచున్నారు, ఆయన మరణ సమాధి పునరుత్థానమును ప్రకటించుచున్నారని ఆ పరలోకంలో ఉన్నటువంటి దేవదూతలు ఈ చేపలు పట్టేటువంటి వెర్రివారిని ఏర్పరచుకున్న తర్వాత వీరి జ్ఞానాన్ని వాళ్ళు చూసి తొంగి చూస్తున్నారు. అదే ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో సంఘము ద్వారా నానా విధమైనటువంటి జ్ఞానము పరలోకంలో ఉన్న ప్రధానులకు అధికారులకును క్రీస్తును గూర్చిన జ్ఞానము ప్రకటింపబడుతుంది. ఇక్కడ ఉన్నటువంటి వారికే కాదు, పరలోకంలో ఉన్నటువంటి దేవదూతలకే సువార్త ప్రకటించేటువంటి ఆ ధన్యత దేవుడు అనుగ్రహించలేదు. అయితే ఈ లోకంలో తృణీకరింపబడి నీచులనబడిన వారు, పనికిరాని వారు, విద్య లేని వారు, వీరిని దేవుడు ఏర్పరచుకున్నాడు. వీరి ద్వారా అనేకులు రక్షింపబడి వారు రక్షణ అనుభవము కలిగి క్రీస్తు స్వారూప్యము కలిగి నూతన స్వభావము, నూతన జీవము, నూతన స్వభావము కలిగి జీవించుతున్నారు. అంటే దేవునికి కావాల్సింది ఎవరో తెలుసా? జీరోలు కావాలి. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, నీవు గర్వించినట్లయితే నాశనమునకు ముందు గర్వము నడుసును అని ఉంది. ఏ రోజు, ఏ క్షణములో, ఏ గంటలో నీ ప్రాణం పోతుందో నీకు తెలియదు. లోకమును చూసి, లోకములో ఉన్నటువంటి ధనాన్ని, ఆస్తిని, హోదాను చూసి నీవు గర్వించినట్లయితే నీ గర్వమునకు నాశనము అనేది వస్తుంది. ఆ విషయాన్ని మీరు తెలుసుకోండి. దేవుడు ఎప్పుడు కూడా మళ్ళీ జ్ఞానులను సిగ్గుపరచటానికి పాత నిబంధన కాంచి క్రొత్త నిబంధన కూడా వెర్రివారిని, పనికి మాలిన వారిని ఏర్పరచుకున్నాడని.